Welcome to JANABHERI NEWS. సూపర్ 6 పథకాలను గురించి ప్రజలకువివరిస్తూ స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకుంటూ గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా మండలంలోని ఏల్చూరు గ్రామంలో సూపర్ 6 పథకాలను వివరిస్తూ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ సోమవారం మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను ఎంపీగా తేనేటి కృష్ణ ప్రసాద్లను గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెప్పిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్తున్నానని, పదే పదే మైకుల ముందు మద్యపానం నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ప్రత్యేక హోదా వచ్చిందా? సిపిఎస్ రద్దు చేశాడా? కరెంటు ఛార్జెస్ తగ్గించాడా? ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ అమలు చేశాడా? బీసీలకు రాజకీయపరమైన రిజర్వేషన్లు కల్పించాడా? జాబ్ క్యాలెండర్ విడుదల చేశాడా? డిఎస్పీ విడుదల చేశాడా అని ప్రశ్నించారు. 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, గొట్టిపాటి అభిమానులు పాల్గొన్నారు.
ఇవాళ ఎస్సీ కాలంలో తిరుగుతూ ఉన్నాను ఏల్చూరు గ్రామంలో. మీ అందరూ చూస్తున్నారు, గతంలో వేసిన రోడ్లు ఇవన్నీ కూడా ఆ రోజు ఇవన్నీ కట్టించింది కానీ వాటర్ ప్లాంట్లు పెట్టించింది కానీ అన్నీ కూడా తెలుగుదేశం గవర్నమెంటే చేసాం చాలా పెద్ద ఎత్తున. ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ఒక్క డెవలప్మెంట్ కూడా లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ గ్రామంలో ఇంకా చాలా కనపడుతున్నాయి. వాటర్ స్కీమ్ ఇస్తే నడపటం చేతకాలేదు, మంచినీళ్ళు అందట్లేదని చెప్పారు. వాటర్ ప్లాంట్లు 3 ఇచ్చాము, అవి కూడా మూలన పడేశారు. ఇవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాము. అదే కాకుండా మన రాష్ట్రంలో మీ అందరికీ తెలియని విషయం కాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చేసి అభ్రతాభావానికి గురి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఇది అనమాట. అందరినీ భూములన్నీ కూడా వాళ్ళ చేతుల్లో వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని రాబోయే రోజు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడిస్తాను కోసం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు మొన్నటిదాకా వైజాగ్ క్యాపిటల్ అని చెప్పి అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఉన్న భూములన్నీ దోచుకోవడానికి చేసిన కార్యక్రమం అక్కడ బట్టబయలైపోయి ప్రజలు చీకొట్టేదాకా వెళ్ళిపోయారు. మూడు రాజధాని నాటకంతో రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు కాలక్షేపం చేశారు.
దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక రాజధాని ఉండే రాష్ట్రాలు దేశాలు చూసాం కానీ మూడు రాజధానులు అని చెప్పి చూసిందైతే ఎక్కడా లేదు. మూడు రాజధానులు అని పెట్టారు, ఎక్కడ కూడా ఒక పని చేయలేదు. వాళ్ళు ఇల్లు కట్టుకోవటాలు అవి తప్ప రెండో పని చేయలేదు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఎంతమంది హత్య చేసిందో, హతమార్చిందో, దాడులు చేసిందో మీ అందరికీ తెలియంది కాదు. అదేవిధంగా ప్రతి ఒక్కడు కూడా అబద్ధ హామీలు ఇవ్వటం, అవి కూడా 99% నెరవేర్చాని మాటలు చెప్తాం తప్పకేం లేదు. అమ్మ ఒడి అన్నారు, ఒకరికి ఇచ్చారు, ఇద్దరికి ఇస్తా ఉన్నారు, ఒకరికి ఇచ్చేశారు, వదిలేశారు. అట్లనే పెన్షన్లు, భర్త చచ్చిపోతే భార్యకి నెల రోజులు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు చాలా మంది తగిలారు నాకు, సంవత్సరం అయిపోయింది భర్త చచ్చిపోయి ఇంతవరకు పెన్షన్ రాలేదని. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అన్నీ చెప్పుకుంటూ పోతున్నారు. రేపు ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, మహిళలకి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ నెలకి 1500 రూపాయలు ఇవ్వటం కానీ, అట్లనే పెన్షన్ని 4000 చేయటం, వాళ్ళగా 2-3 సార్లుగా పెంచకుండా ఒకేసారి 4000 రూపాయలు చేయటం, ఈ ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి 7000 ఇవ్వటం, ఇట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు చేస్తాం. అన్నా క్యాంటీన్ కొన్ని వందల మందికి భోజనాలు పెట్టి అన్నా క్యాంటీన్ మూసేశారు. ఒకటి కాదు రెండు కాదు. ఈ ప్రభుత్వం వచ్చింది అంబేద్కర్ విదేశీ విద్య తీసేసి జగన్ విదేశీ విద్య అని పేరు పెట్టుకున్నాడు, ఒక్కరు కూడా సాయం చేయలేదు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ప్రతి ఒక్కటి అడుగడుగున ఈ ప్రభుత్వం చేసింది మోసం.